చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్తున్నారు. ఏమని చెప్పారు? సూపర్ సిక్స్ హామీలు ఏవైతే నేను చెప్పానో అవన్నీ కూడా నెరవేర్చేశాను, కంప్లీట్ చేసేసాను. ఎవరైనా దాని గురించి మాట్లాడితే వారి నాలుక అదే ఆయన ఏదో అనబోయి సమర్థించుకుని మందమన్ని కవర్ చేశారులేండి. అయితే ఈ రోజున ఆ సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా కంప్లీట్ చేసేసానని చెప్తే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఉలిక్కిపడి వాళ్ళకి వాళ్ళే గిల్లుకుని చెక్ చేసుకున్నారు. అంటే ఏంటి కంప్లీట్ అయిపోయినాయా అని. అంటే నాకు ఒక సినిమా గుర్తొస్తుంది, ఆహా నా పెళ్ళంటే సినిమాలో కోట శ్రీనివాసరావు గారు కోడిని పైన కట్టుకుని కిందన అన్నం తింటూ ఈరోజు మా ఇంట్లో కోడి కూర అని చెప్తారు. కానీ అక్కడ ఏంటి, కోడి పైన ఉంటుంది, ఆ వట్టి అన్నం తింటూ ఉంటారు. అట్లా ఉంది సూపర్ సిక్స్ హామీల గురించి వారు మాట్లాడిన విధానం, వాళ్ళు చెప్పిన విధానం. ఈ రోజున ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచి మోసం చేసి దగా చేసి అధికారంలోకి వచ్చిన వీళ్ళు ఇప్పటికీ కూడా మారకుండా అదే పందాలో వెళ్తూ ఇంకా ప్రజలను మోసం చేయాలని చూస్తున్నారు.